Hi friends, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు నేను పాతబడ్డ మిషన్ని కొత్తగా తయారు చేస్తున్నానండి. అంటే ఒక సంవత్సరం నుంచి మేము ఈ మిషన్ అయితే మూలలో పెట్టేశాము. మళ్ళీ దీన్ని రీయూజ్ చేయాలనుకుంటున్నాను నేనైతే, అందుకనేసి దీన్ని క్లీన్ చేస్తున్నాను. ఇలా రుద్దడం ఎందుకు, క్లాత్తో తుడిస్తే అయిపోతుంది కదా అనుకుంటారేమో, కానీ మిషన్కి కవర్ గివర్ ఏం వేయలేదు, పైన అలాగే పెట్టేశాము. అందువల్ల దీనికి బాగా గలీజ్ అనేది ఉండిపోయింది మిషన్ పైన. ఇది వైట్ కలర్లో ఉండడం వల్ల ఇంకా మరకలు అలాగే కనిపిస్తున్నాయండి. నేనైతే ఈ సోప్ తీసుకొని కవర్కి అంటించుకొని ఈ విధంగా రుద్దుతున్నాను. ఈ మిషన్ 4-5 ఇయర్స్ బ్యాక్ మా అన్నయ్య నాకు తెచ్చిచ్చారు. దీన్ని బాగా ఒక 2-3 సంవత్సరాలు వాడిన తర్వాత నేను మళ్ళీ దీనికన్నా పెద్దది తీసుకోవాలనేసి నేను జిగ్జాగ్ మిషన్ అయితే పెద్దది తీసుకున్నాను. ఈ మిషన్ వచ్చేసి మా వదినకు పంపించేశాను, కానీ వాళ్ళు యూజ్ చేయకుండా అలాగే పెట్టేశారు. మళ్ళీ నేను మా ఇంట్లో స్థలం లేదనేసి నేను ఇంకో మిషన్ అయితే అమ్మేశాను. ఇప్పుడు నాకు ఈ జిగ్జాగ్ మిషన్ కావాల్సి వచ్చింది కాబట్టి ఈ మిషన్ మళ్ళీ మా అన్నయ్యతో నుంచి నేను తెచ్చుకున్నాను. మా వదిన కూడా దీన్ని ఏం యూజ్ చేయదు కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చేసింది ఇది. కానీ ఈ మరకలు మాత్రం పోవట్లేదు ఎంత తుడిచినా కూడా అనేసి నేను ఈ విధంగా అయితే క్లీన్ చేస్తున్నాను. నేను కూడా దీన్ని క్లీన్ చేసేటప్పుడు నేను సబ్బుతో కడుగుతున్నట్టు చేస్తున్నాను దీన్ని. ఇది ఏమైనా యూజ్ అవుతుందో లేదో, మిషన్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అనేసి నేను భయంతోనే ఇదంతా క్లీన్ చేశాను ఈ విధంగా. కానీ మిషన్ మాత్రం పర్ఫెక్ట్గా ముందు ఎలా ఉందో అలాగే వస్తుంది. అలాగే ఈ మిషన్లో ఎన్ని కుట్లు కూడా వేసుకోవచ్చు, ఎన్ని రకాల కుట్లు వేసుకోవచ్చు, ఎంబ్రాయిడింగు, జిగ్జాగు, నార్మల్ స్టిచ్చింగు, దీంట్లో ఉండే రకరకాల స్టిచ్చింగ్లన్నీ నేను ఇంతకు ముందే ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైతే ఆ వీడియో చూడలేదో చూడండి, అర్థమవుతుంది మీకు. ఇలాంటి మిషన్ ఉండడం వల్ల మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళి వేరే దగ్గరికి తీసుకెళ్ళిపోవాలనుకున్నా కూడా ఈజీగా ఒక బ్యాగ్ లాగా దీన్ని క్యారీ చేయొచ్చు. బాగా మురికి అనేది పట్టేసిందండి. చాలాసేపు ఇదే విధంగా రుద్దాను దీన్ని. చూడండి, బ్యాక్ సైడ్లో కూడా ఇలాగే ఉంది. బాగా చాలా లేట్ అయిపోయింది దీన్ని క్లీన్ చేసేలోపు. ఈ విధంగా అయితే బాగా సబ్బుతో క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ దీనికి నీళ్ళు వేసి కడుగుతారా అనుకోకండి, నీళ్ళు వేసి అయితే కడగను. నేను ఏ విధంగా దీన్ని క్లీన్ చేస్తానో మీరే చూసేయండి. ఈ మిషన్ లోపలికి ఒక్క డ్రాప్ నీళ్లు పోయినా కూడా మిషన్ అనేది వర్క్ అవ్వదండి. కానీ ఆ వాటర్ పోకుండా నేను క్లీన్ చేశాను దీన్ని. చాలాసేపు కష్టపడ్డాను. ఈ క్లీనింగ్ అంతా అయిపోయేలోపు నాకు చేయి నొప్పి పెట్టేసింది. ఆ విధంగా అయితే క్లీన్ చేశాను ఈ మిషన్ని. చూడండి, క్లీనింగ్ చేస్తున్నప్పుడే మురికి అనేది ఎలా బయటకు వస్తుందో. ఇప్పుడు తడిగుడ్డను తీసుకొని నీటిలో ముంచి కాటన్ క్లాత్ని ఈ విధంగా తడిగుడ్డతో నేను క్లీన్గా తుడుస్తున్నానండి. చూడండి, పైన తుడుస్తుండగానే ఎంత క్లీన్గా కనిపిస్తుందో.
ఇదే విధంగా తుడవడము, మళ్ళీ నీటిలో ముంచడము, మళ్ళీ తుడవడము, 4-5 సార్లు అయితే ఇదే విధంగా తుడిచేసాను మిషన్ అయితే. నాకు ఈ మిషన్ అనేది కొత్త మిషన్ లాగా తయారైపోయిందండి తుడిచిన తర్వాత. చూడండి, తుడిచేటప్పుడు కూడా చాలాసేపు అయింది. ఈ విధంగా క్లీన్గా తుడుచుకోవాలి కదా, అసలు విసుగు లేకుండా నిదానంగా చాలా టైం తీసుకొని క్లీన్ చేసుకున్నానండి. ఇంకొకటి ఏంటంటే నేను పని చేసే వస్తువులు నాకు క్లీన్గా ఉండాలి కొంచెము. నాకు ఈ మిషన్ అంటే లక్ష్మీతో సమానం, ఆ విధంగా చూస్తానండి. అందువల్ల క్లీన్గా ఉండాలి నాకు మిషన్. టైలరింగ్లో ఏ వస్తువు అయినా కూడా కొంచెం క్లీన్గా ఉంటే నాకు చాలా ఇష్టము అలా ఉండడము. నాకు వీలైనంత కొంచెం క్లీన్గా ఉండేలాగే చూసుకుంటున్నాను. చూడండి, తర్వాత ఇటువైపు కూడా క్లీన్ చేసుకోవాలి. లోపలైతే మనం ఎలాగో క్లీన్ చేయలేమండి, అందుకనేసి పైన మాత్రం క్లీన్గా ఉంచుకున్నాను. మళ్ళీ లోపలైతే స్క్రూలన్నీ విప్పిన తర్వాత నాకు సెట్టింగ్ చేయడం రాదు, అందుకనేసి ఇక్కడంతా ఎక్కడ వరకు వీలవుతుంది అక్కడ వరకు నేను క్లీన్గా చేసుకున్నాను మిషన్ అయితే. మొత్తం మిషన్ అయితే ఈ విధంగా క్లీన్ చేసుకొని బాగా తుడుచుకొని కొంచెంసేపు ఫ్యాన్ వేసేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేశానండి. తర్వాత వచ్చేసి దీనికి ఒక చిన్నగా బొట్టు పెట్టేసి ఒక పువ్వు పెట్టి పూజ కూడా చేసేసాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.